Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ సందర్భంగా మనందరిలో ఉన్న నెగిటివిటీ, అలాగే మనకున్న నెగిటివిటీ కూడా ఈ భోగి మంటల్లో కాలిపోయి ఈ సంవత్సరం మనకి మంచిగా భోగి భాగ్యాలతోటి, సిరి సంపదలతోటి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే నేను ఉదయాన్నే లేచి భోగి మంట కోసం రెడీ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను చిన్నప్పుడు ఎప్పుడు భోగి మంట వేసింది లేదు, మేము చూడటమే తప్ప. సో అలా నాకు తెలిసినంత వరకు నేను ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వేస్తున్నాను. ఇట్లా ఫస్ట్ అయితే నీళ్ళు చల్లుకొని, తర్వాత ముగ్గు వేసుకుని, దాంట్లోనే పసుపు కుంకుమ యాడ్ చేసుకొని, ఆ తర్వాత భోగి మంటకైతే పేరుస్తాం అనమాట. యాక్చువల్లీ అయితే పేడ కల్లాపు జల్లాలి, కానీ మనకి ఇక్కడ అంతగా దొరకదు. దొరుకుతుంది కానీ దూరం వెళ్ళి తీసుకుని రావాలి కదా, సో అట్లా కుదరలేదనమాట. సో అందుకని ఉత్తగానే నీళ్లు చల్లేసి ముగ్గేసి పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. లేదంటే మంచిగా పేడ కల్లాపు చల్లుకుని దాని మీద ముగ్గేస్తే చాలా అందంగా ఉంటుంది. ఈ తర్వాత నేను మేమైతే ఒక పెద్ద గడలతోటి ఇట్లా షేప్ వచ్చేలాగా ఫస్ట్ అయితే అరేంజ్ చేసుకుని, ఇంకా మధ్యలో అయితే చిన్న చిన్న పుల్లలు, కొమ్మలు, ఆకులు ఎండిపోయినవి, అలాగే మన ఇంట్లో ఏదైనా పాత సామాను ఉన్నా కూడా అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. భోగి మంటలు అంటేనే అంతే కదా, మన ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పాతవన్నీ మంచిగా ఇందులో వేసేసుకుంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందని మన నమ్మకము యాక్చువల్లీ. సో అట్లా అయితే మొత్తం అంతా భోగిమంట అరేంజ్ చేస్తున్నాం అనమాట. చుట్టూ చూస్తున్నారు కదా, మొత్తం అందరు కూడా అరేంజ్ రెడీ అయ్యారు భోగి మంటలకి. మా వీధిలో అయితే ఒక ముగ్గురు అయితే వేస్తున్నారు. ఫస్ట్ ఇంకా అరేంజ్ చేసేసుకున్న తర్వాత నేనైతే ఫస్ట్ కర్పూరం పెట్టుకుని కర్పూరంని మాత్రమే వెలిగిస్తాము. ఇంకా పెట్రోల్, కిరోసిన్ అట్లాంటివి అయితే వేయమన్నమాట. అందుకని ఎండుటాకులు అవి ఎక్కువ వేస్తాము కింద అయితే. కర్పూరం పెట్టుకుని కర్పూరాన్ని వెలిగిస్తాను. ఆ తర్వాత దండం పెట్టుకొని ఇంక అప్పటికి వెలగకపోతే కొంచెం కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ యాడ్ చేస్తాను అనమాట. సో నాకు తెలిసినంత వరకు మేమైతే ఇట్లా వేస్తాము. ఇందులో ఏమన్నా మిస్టేక్ ఉంది అని అంటే క్షమించండి, అదేంటో కూడా చెప్పండి. ఇందులోనే ఆవు పిడకలు కూడా వేస్తాము. అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత గొబ్బెమ్మలు అయితే పెడుతూ ఉంటాం కదా ఆవు పేడతోటి, ఆ గొబ్బెమ్మల్ని పిడకలుగా చేసి ఆ పిడకలన్నీ కలిపి భోగి మంటలు వేస్తాం కదా. ఇక్కడైతే గొబ్బెమ్మలు పెట్టడం అట్లాంటివి ఏమి లేవు కాబట్టి జస్ట్ నేను ఇట్లా మంట మాత్రమే వేస్తున్నాను అనమాట. ఇంకా అట్లా చూస్తుండగానే తెల్లారిపోయింది. అందరూ భోగి మంటలు వేశారు చుట్టుపక్కల. చూడడానికైతే భలే హ్యాపీగా ఉందన్నమాట పొద్దు పొద్దున్నే. అంటే ఎవ్రీడే ఇట్లా ఎవరు లేవరు, ఈరోజు కొంచెం అందరూ బయటకు వచ్చేసరికి బాగుంది. ఇంకా తర్వాత తెల్లారిపోయిన తర్వాత నేను ఇంటి ముందు అయితే ఇట్లా భోగి కుండలు అయితే వేస్తున్నాను అనమాట భోగి రోజు కాబట్టి. అంటే భోగి సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా మనం కొత్త పొంగలి అంటే కొత్త రైస్‌తో కానీ, కొత్త చెరుకుతోటి, కొత్త పంటతోటి మనము పొంగలైతే చేసుకుంటాం కదా! అలాగా భోగి కుండల ముగ్గు అయితే వేస్తున్నా. చిన్నగానే వేస్తున్నాను. ఇక్కడేమో భోగి మంటలో భోగి నీళ్ళు పెట్టుకున్నా అనమాట. పిల్లలందరికీ స్నానాలు చేపించడానికి, మేము కూడా చేయడానికి. ఆ నీళ్ళతోటి చేస్తే మంచిదని చిన్నప్పటి నుంచి వింటున్నాం కాబట్టి, సో పక్కన ఒక గిన్నెలో నీళ్ళైతే పెట్టేసుకున్నాను. ఆ నీళ్ళతోనే ఈరోజైతే తల స్నానం చేస్తాం కాబట్టి. సో ఇట్లా అయితే పక్కన ముగ్గు అయితే వేసేస్తున్నాను. చిన్న ముగ్గు వేస్తున్నాను ఇంటి ముందు. ఎందుకంటే పిల్లలు కానీ, కుక్క పిల్లలు, మా ఇంటి దగ్గర చాలా కుక్క పిల్లలు ఉన్నాయి. ముందు అవే ఉంచవు. అందుకనే సింపుల్గానే నా సాటిస్ఫాక్షన్ కోసం చిన్నగానే వేస్తున్నాను అనమాట. లేదంటే పెద్దగా వేసుకోవచ్చు, కానీ ఎవ్వరు ఉంచరు. ఇక్కడ బాగా పిల్లలు ఉన్నారు, కావాలని చెరిపేస్తూ ఉంటారనమాట. నాకు కొంచెం హర్టింగ్ అనిపిస్తుంది. సో అందుకనే చిన్న ముగ్గు వేస్తున్నాను. ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేయండి. మన గార్డెన్ ఛానల్ అయితే గార్డెన్ మొత్తం టెర్రస్ గార్డెన్ తీసేసాం కదండి. సో అందుకని అప్పుడప్పుడు ఇట్లా వ్లాగ్స్, కుకింగ్వి అన్నీ యాడ్ చేద్దామని అనుకుంటున్నాను ఈ రోజు నుంచి అయితే. సో మీ సపోర్టు ఎలాగో ఉంటుందని ఆశిస్తున్నాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.